దేశవాళీ cricket అయిన విజయ్ హజారే ట్రోఫీలో ఆడుతున్న స్టార్ క్రికెటర్లు సెంచరీలతో మోత మోగించారు. సోమవారం రోజు జరిగిన మహారాష్ట్ర వర్సెస్ సర్వీసెస్ మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన సర్వీసెస్ టీం రెండు వందల ఆరు పరుగులు చేసింది. రెండు వందల ఏడు రన్స్ టార్గెట్ తోటి బరిలోకి దిగిన మహారాష్ట్ర టీం మహారాష్ట్ర కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ డెబ్బై నాలుగు బాల్లో పదహారు ఫోర్లు పదకొండు సిక్స్లతోటి నూట నలభై ఎనిమిది రన్నులు not out చేసిండు. యాభై ఏడు బాలుల్లో సెంచరీ మార్కు అందుకుని తర్వాత కొంచెం స్పీడ్ పెంచి ఆడిండు. మొత్తం నూట నలభై ఎనిమిది నాట్అవుట్ గా ఉన్నాడు. దీంతో మహారాష్ట్ర ఈజీగా విన్ అయింది. తర్వాత మణిపూర్ వర్సెస్ జార్ఖండ్ తో జరిగిన మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన మణిపూర్ యాభై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల యాభై మూడు పరుగుల టార్గెట్ ఇచ్చింది. జార్ఖండ్ కెప్టెన్ ఇషాన్ కిషన్ డెబ్బై ఎనిమిది బాళ్లలో పదహారు ఫోర్లు ఆరు సిక్స్లతోటి నూట ముప్పై నాలుగు రన్స్ చేసిండు. అరవై నాలుగు బాల్లో సెంచరీ మార్కు అందుకున్నాడు. జార్ఖండ్ బ్యాటింగ్ లో ఇషాన్ కిషన్ కు తోడుగా ఉత్కర్ష్ సింగ్ అరవై ఎనిమిది రన్స్ చేసిండు. ఇషాన్ కిషన్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో, ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీలో బాగా ఆడుతుండు. నెక్స్ట్ ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఐపీఎల్ లో హైదరాబాద్ తరఫున ఆడనున్నాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.